వాళ్ళు ఘనంగా నిర్వహించుకున్నాము ఈ కార్యక్రమంలో మా పాఠశాల విద్యార్థులు మరియు మాతోటి ఉపాధ్యాయు బృందం కూడా పాల్గొన్నారు ఇంత చక్కగా నిర్వహించినందుకు నేను అందరిని కూడా అభినందిస్తున్నాను ఇది ముఖ్యంగా మన తెలంగాణ ప్రజల సంస్కృతి ఆచార వ్యవహారాలను పద్ధతులను తెలియజేసే పండుగ ఇది పల్లె ప్రకృతి నుంచి వచ్చినటువంటి జానపద పండుగ అని కూడా మనం చెప్పవచ్చు ఈ పండగ ముఖ్యంగా స్త్రీలకు సంబంధించిన పండగ మనము ఏ విధంగా ఈరోజు మనం బతుకమ్మను అనేక రకాల పూలతో అలంకరించి మనము ఆమెను ఒక అమ్మవారిగా మనము గౌరవించుకున్నాము అలాగే మనం శ్రీలను కూడా సీలను బాలికలను అందరికీ కూడా మనం అలాగే గౌరవించాలని తెలియజేస్తున్నాం టిహెచ్ శైలజ నేను పదవ తరగతి చదువుతున్నాను మా పాఠశాలలో బతుకమ్మ ఉత్సవాలు ఎంతో ఘనంగా జరపబడుతున్నాయి ప్రతి సంవత్సరం చాలా ఘనంగా మా మా ప్రిన్సిపల్ సార్ రాజు సార్ లతా మేడం చాలా ఘన చాలా ఘనంగా జరిపిస్తారు ప్రతి సంవత్సరం మా పాఠశాలలో ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా అందరూ అందరూ బతుకమ్మను ఆడి చాలా ఆనందించి ఎంతో సంతోషిస్తారు బతుకమ్మ పండుగ అనేది చాలా విశిష్టమైన పండుగ బతుకమ్మ అనేది తొమ్మిది రోజుల పండుగ ఈ బతుకమ్మ బతుకమ్మ అంటే బతుకునిచ్చే తల్లి అని అర్థం బతుకమ్మ బతుకమ్మ అనేది దసరా దసరా పండుగ సమయంలో వచ్చేది ప్రతి సంవత్సరం బతుకమ్మ పండుగ ఎంతో ఘనంగా జరపబడుతుంది ప్రతి ఊర్లల్లో తమ ఆడబిడ్డలను పుట్టింటికి పిలిచి వారు వారు వచ్చిన తర్వాత అందరూ ఎంతో సంతోషంగా ఎంతో ఉల్లాసంగా జరుపుకునే పండుగ ఇది ఈ రోజు మనం భగ్నశ్రీ స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము పిల్లలందరూ వాళ్ళకు తోచినట్టుగా మంచిగా బతుకమ్మలను డెకరేట్ చేసుకొని తీసుకొచ్చారు చాలా హ్యాపీగా ఉంది ఈ సెలబ్రేషన్ స్కూల్లో ఏర్పాటు చేసినందుకు రాజు సార్ గారికి లతా మేడం గారికి నా హృదయపూర్వక నమస్కారాలు అందో మధ్య తోటి టీచర్ టీచర్స్కి పిల్లలందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ శ్రీమా పటేల్ నేను పదవ తరగతి నుంచి వచ్చాను మా స్కూల్లో బతుకమ్మ పండుగ చేసుకుంటున్నారు మా రాజు సార్ ఎంతో ఘనంగా ప్రతి సంవత్సరము బతుకమ్మ పండగ ఎంతో ఘనంగా చేస్తారు మాకు సంతో సంతోషపడాల్సిన విషయం ఒకటి మా రాజు సార్ గారు ట్వంటీ ఫైవ్ సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు కాగా మా ప్రగ్నెన్సీ ఇన్స్టిట్యూషన్ని నడిపిస్తున్నారు నేను చాలా ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుతున్నాను ఎందుకంటే రాజు సార్ అన్ని సంవత్సరాలు ఎవరు ఉండలేరు ఎక్కడో ఒక దగ్గర లాస్ అయిపోతారు దాని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మా రాజు సార్ ఎంత కష్టపడితే మాత్రం ఈ స్థితికి వచ్చారు ఇప్పుడు బతుకమ్మ గురించి మాట్లాడతాను బతుకమ్మ అంటే బతుకునిచ్చే తల్లి ఆల్రెడీ మా ఫ్రెండ్ చెప్పింది దాంట్లో కొంచెం నేను అనువాదించాలనుకుంటున్నాను బతుకమ్మ బతుకమ్మ ఎందుకు జరుపుకుంటారంటే బతుకమ్మ వల్ల మనకు లాభాలు ఉంటాయి ఎందుకంటే బతుకమ్మలో వైద్యాలు ఉంటాయి ఆ కాలం వాళ్ళకు వైద్యాలు ఏమీ తెలియవు మనలే మనలాగా సైన్స్ అంతా డెవలప్ కాలేదు అందుకోసం వాళ్ళకు తెలియదు బతుకమ్మ ఏమిటో మనమైనా తెలుసుకోవాలా అందరూ జరుపుకోవడానికి బతుకమ్మ అని జరుపుకుంటారు కానీ అసలైన విషయం ఎవరికీ తెలీదు నేను చెప్తున్నాను నా వల్లే ఎంతో కొంత నేర్చుకుంటారని అనుకుంటున్నాను బతుకమ్మ ద్వారా మనకు ఎన్నో లాభాలు ఉన్నాయి ఉదాహరణకు తంగిడి పువ్వు తంగిడి పువ్వు ఆకులతో మన పెద్దవాళ్ళు ప్రెగ్నెంట్ అయిన వాళ్ళకు ఉడికించి వాళ్ళతోటి స్నానం చేపిస్తారు ఎందుకంటే మన చర్మం మీద ఉన్న క్రిములు మొత్తం బిడ్డ బిడ్డకు తల్లికు మంచిగా ఉండాల ఆరోగ్యం అనుకుంటా స్నానం చేపిస్తారు మళ్ళీ బంతి పువ్వు బంతి పువ్వు చర్మ వ్యాధులకు మనకు పింపుల్స్ అట్లా ఆడపిల్లలకి ఇప్పుడు ఆడపిల్లలు బతుకమ్మ ఎక్కువ ఆడట్లేదు ట్రెండ్ ట్రెండ్ అనుకుంటా పోతున్నారు ట్రెండ్ ట్రెండ్ అనుకుంటా పోయి మైసూర్ మహేష్ సాలూరా today we are celebrating bathkamma festival in our school we all are very happy for conducting this program i am very thankful to my principal sir for giving me this opportunity to, to express my views about this festival as you know bathkamma is a symbol of telangana culture identity bathkamma can help children to develop their culture creativity and they can blend colors with uh, assemble something beautiful from their hearts this festival is celebrated for nine days, especially by women in Telangana. In our school, Batama is celebrated with a great.